Hi everyone, welcome to MA DSC tricks. మనము biology క్లాసెస్ అయితే డిస్కస్ చేస్తున్నాం కదా, అందులో భాగంగా 6th, 7th, 9th class already మనం ఫినిష్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే 8th class biology రన్నింగ్లో ఉంది. అందులో రెండవ పాఠమైనటువంటి సూక్ష్మజీవులు స్నేహితులు మరియు శత్రువులు అనేటువంటి టాపిక్ని ఈరోజు డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందుగా ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటున్నాను. చాలామంది నోట్స్ అడుగుతున్నారు కదా, నేను కింద డిస్క్రిప్షన్లో మీకు Watsapp లింక్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తాను. మీరు ఏం చేయండి అంటే, మీరు లెసన్ అయిపోయిన తర్వాత ఏ లెసన్ అయితే మీకు కావాలో ఆ లెసన్ నేమ్ టైప్ చేయండి. సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు అని మీరు టైప్ చేసి మీరు ఆ నంబర్కి సెండ్ చేసినారంటే నేను మీకు ఆ పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మీకు ఏదైతే నోట్స్ చూపిస్తున్నానో ఆ పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తాను, విత్ డయాగ్రామ్స్ కూడా ఉంటాయి. సో మీరు హ్యాపీగా దాన్ని రివైండ్ చేసుకోవడానికి యూజ్ ఉంటుంది. ఓకేనా? ఇంకా 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ ఎవరైనా వినకపోతే దాని యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్లీ ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. టాపిక్ వచ్చేసి సూక్ష్మజీవులు స్నేహితులు మరియు శత్రువులు అంటున్నాం. అంటే లెసన్లో మనకి ఏమర్థమవుతుంది? సూక్ష్మజీవులు అనేవి కొన్ని స్నేహితులుగా ఉన్నాయి, కొన్ని శత్రువులుగా కూడా ఉన్నాయి అనే పాయింట్ మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే చూడండి, ఇక్కడ ఫస్ట్ వైరస్ అనేది అతిధేయ జీవి యొక్క కణాల లోపల మాత్రమే ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ఓకేనా? ఎక్కడంట? అతిధేయ జీవి యొక్క కణాల లోపల మాత్రమే అంటున్నాం. ఓకేనా? ఇక్కడ మీకు ఒక్కసారి డయాగ్రామ్ చూపిస్తా చూడండి. చూడండి, ఇది వచ్చేసి మనకు వైరస్ అన్నమాట. ఓకేనా? ఈ వైరస్ అనేది ఎప్పుడు అతిధేయ కణంలోకి ప్రవేశించడానికి కణం పైన, ఇక్కడ చూడండి మనకి కణం పైన అటాచ్ అయింది. ఇది ఏం చేస్తుందంటే మెల్లగా కణాన్ని, ఆ వైరస్ అనేది కణం లోపలికి చొచ్చుకొని పోవడానికి ఇట్లా ఇక్కడ చూడండి ఒక యారో, ఒక ఏమంటారు దాన్ని, ఒక పిల్లర్ లాగా లోపలికి చొచ్చుకొని పోయేలాగా అది చేస్తుంది కదా. దాని తర్వాత ఏమవుతుందంటే ఆ వైరస్ అనేది రెప్లికేషన్ స్టార్ట్ చేస్తుంది. అంటే వైరస్ సంబంధించినటువంటి భాగాలను ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క భాగాన్ని డెవలప్ చేస్తుంది అనమాట. ఇది చూడండి, మనకు ఒక్కొక్క భాగం ఎట్లా డెవలప్ అవుతున్నాయి కదా. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతాయంటే ఆ భాగాలన్నీ కలుపుకొని మరొక కొత్త వైరస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక వైరస్ నుంచి ఎన్నో వైరస్లు అనేవి పుట్టుకొస్తాయి కదా. చూడండి, ఒక్కటే అటాచ్ అయింది, కానీ మనకి ఇలా రిలీజ్ అయినవి ఎన్ని వైరస్లు రిలీజ్ అయినాయి కదా. ఈ వైరస్ అనేది ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మామూలుగా మనం దయ్యం సినిమాలు చూస్తుంటాం. దయ్యం సినిమాల్లో దయ్యం ఎప్పుడు నార్మల్గా ఏదైనా చెట్టుకు కట్టేసినప్పుడు, ఏదో డబ్బాలో పెట్టినప్పుడు, అట్లాంటప్పుడు మాత్రమే అది ఎవ్వరికి ఏమి హాని చేయదు. ఎప్పుడైతే మనిషిలోకి దూరుతుందో చిత్ర విచిత్రాలు చేస్తుంది కదా దయ్యం. సేమ్ అదే విధంగానే వైరస్ కూడా అంతే. బయట ఉన్నంత వరకు అసలు నాకేం తెలియదమ్మా, నాకు నోట్లో ఏలు పెడితే కూడా నేను కొరకలేనమ్మా అన్నట్టుగా ఉంటుంది వైరస్. వన్స్ ఒక్కసారి హ్యూమన్ బాడీ కానీ ఏదైనా బాడీలోకి చొరబడింది అంటే మాత్రం దాని యొక్క విజృంభణ భయంకరంగా ఉంటుంది. దానికి ఫర్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు కరోనా వైరస్ కదా. చిన్న వైరస్ మనల్ని దాదాపు ఒక 2 ఏళ్ల పాటు ఇంట్లో కూర్చోబెట్టింది. అంత డేంజర్ అనమాట వైరస్. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మన కంటికి కనిపించని ఒక మారణ, ఏమంటారు దాన్ని, అంత డేంజరస్ అనమాట. ఓకే, సో వైరస్ అనేది బయట ఉన్నప్పుడు ఏం చేయదు. ఎప్పుడైతే అతిధేయ కణంలోకి ప్రవేశిస్తుందో అప్పుడే దాని యొక్క చర్య అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా, మరి నెక్స్ట్ చూద్దాం. చూడండి, ఇక్కడ వైరస్ వల్ల వచ్చే వ్యాధులకు ఎగ్జాంపుల్స్ ఇచ్చినాడు. నేను చిన్న కోడ్ పెట్టుకున్నాను, జిప్సీ అని చెప్పేసి. జిప్సీ అంటే జెడ్ అంటే జలుబు, ఐ అంటే ఇన్ఫ్లుయెన్జా, పి అంటే పోలియో, సి అంటే చికెన్ పాక్స్. ఓకేనా, వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు జలుబు, influenza, polio, chicken pox. Okay, next protozoa వల్ల వచ్చేటువంటి వ్యాధులు. ప్రోటోజోవా వల్ల వచ్చేటువంటి వ్యాధులు ఏవేవి అంటే మలేరియా, డిసెంట్రీ. దీన్నే మనము విరేచనాలు అని పిలుస్తాం. కాబట్టి మలేరియా మరియు డిసెంట్రీ అనేవి వేటి వల్ల వస్తాయి అంటే ప్రోటోజోవా వల్ల వస్తాయి. నెక్స్ట్ బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి ఏమంటారు వ్యాధులు ఏవేవి అంటే మనకి టైఫాయిడ్, టీబీ, దీన్నే మనము క్షయ అని పిలుస్తాం. ఓకేనా, దీంతోపాటు కలరా కూడా ఉంటుంది. ఓకేనా, కలరా కూడా మనకి బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి వ్యాధి అన్నమాట అది. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు శైవలాలు ఏవేవి అంటే క్లామిడోమోనాస్ మరియు స్పైరోగైరా అనేటివి శైవలాలకు సంబంధించినటువంటివి. అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. మనకి ఏమంటారు క్లామిడోస్ అనేది, ఈ క్లామిడోమోనాస్ అనేది ఏది అని అడుగుతాడు. శైవలమా, ప్రోటోజోవానా, శిలీంద్ర సారీ ఫంగయా, వైరసా, ఇట్లా అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. డైరెక్ట్ బిట్ అయితే అడగకపోవచ్చు, బట్ స్టేట్మెంట్ రూపంలో అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి క్లామిడోమోనాస్ మరియు స్పైరోగైరా అనేటివి శైవలాలకు సంబంధించినటువంటి జీవులు అన్నమాట. అదేవిధంగా మనం ప్రోటోజోవాకు సంబంధించినవి అమీబా మరియు పారామిషియం అనేవి మనకు ప్రోటోజోవాకు సంబంధించినటువంటి అంశాలు. మనం ఆల్రెడీ 8th class first లెసన్లో డిస్కస్ చేసాం కణం దగ్గర. ఏకకణ జీవులకి ఎగ్జాంపుల్ ఏంటి అంటే అమీబా, పారామీషియం అని చెప్పినాం. కాబట్టి అమీబా, పారామీషియం అనేవి ఏవి అంటే ప్రోటోజోవా వర్గానికి సంబంధించినటువంటి జీవులు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫంగై అంటున్నాం. ఫంగై శిలీంద్రం ఎగ్జాంపుల్స్ వచ్చేసి బ్రెడ్ మౌల్డ్, పెన్సిలియం. పెన్సిలియం చాలా ఇంపార్టెంట్ కదా. బ్రెడ్ మౌల్డ్, పెన్సిలియం అనేవి మనకి ఏంటి అంటే ఫంగైకి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ అన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూడండి, ఇక్కడ పెరుగు, మనకి పాలు పెరుగుగా మారడానికి మనకి ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియా ఏది అంటే లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. అదేవిధంగా ఇడ్లీలు, బటూరాల అంటే పూరీలు బాగా పొంగడానికి మరి ఉపయోగించేటువంటి ముఖ్యమైనటువంటి పదార్థం ఏది అంటే మనకి పెరుగును ఉపయోగిస్తాము. అదేవిధంగా ఇడ్లీ, దోశ పిండి పులియబెట్టడానికి మనము వేటిని సహాయపడతాయి మనకి అంటే బ్యాక్టీరియా మరియు ఈస్ట్ కణాలు అనేవి పులియబెట్టడానికి బాగా మంచి ఎగ్జాంపుల్స్ అన్నమాట. ఓకేనా? మరి ఈ ఈస్ట్లని ఇంకా ఎక్కడెక్కడ వాడతామంటే మనము రొట్టెల తయారీలో, ప్రెస్టీలు, కేకుల తయారీలో కూడా మనము ఈ బేకింగ్ పరిశ్రమల్లో ఈస్ట్ని అనేది వాడతామన్నమాట. ఓకేనా? మరి ఇక్కడ ఈస్ట్ అనేది వేగంగా ప్రత్యుత్పత్తి జరిపి శ్వాసక్రియలో CO2ను ఉత్పత్తి చేస్తుంది. ఓకేనా? మరి ఈస్ట్ని ఎక్కడెక్కడ వాడతామంటే మద్యము మరియు వైన్ల తయారీలో వాడతాము. మరి ఈస్ట్ కణాలు జరుపుకునేటువంటి శ్వాసక్రియ ఏమని చెప్పుకున్నాం మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో, 7th క్లాస్లో డిస్కస్ చేసినాం. ఏమని? అవాయు శ్వాసక్రియను మరి ఈ ఈస్ట్ కణాలు అనేవి జరుపుతాయి కదా. మీకు ఒక చిన్న ఇక్కడ చూపిస్తా చూడండి, ఆల్రెడీ ఇది అక్కడ చూపించా, మీకు గుర్తుందో లేదో చూడండి. ఈస్ట్ కణాల్లో మరి శ్వాసక్రియ ఎలా జరుగుతుంది అంటే ఈస్ట్ కణాల్లో తయారైనటువంటి ఆహారం గ్లూకోజ్ అనేది ఎలా మారుతుంది? ఆల్కహాలు మరియు కార్బన్ డైఆక్సైడ్గా విడుదలవుతుంది. మరి ఈ ఆల్కహాల్నేమో మద్యము, వైన్లు, బీర్ల తయారీలో వాడితే మనకి ఏంటి ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ అనేది మనకి ఎక్స్ట్రాగా ఉత్పన్నమయ్యేటువంటి మరో ఉత్పన్నం అన్నమాట. మనం ఇక్కడ చెప్పుకున్నాం ఇందాక, ఒకసారి చూపిస్తే చూడండి. ఈస్ట్ వేగంగా ప్రత్యుత్పత్తి జరిపి శ్వాసక్రియలో దేన్ని ఉత్పత్తి చేస్తుందని చెప్తున్నాం? కార్బన్ డైఆక్సైడ్ని ఉత్పత్తి చేస్తుంది. ఓకేనా? ఈ పాయింట్ అర్థమై ఉండాలి. ఓకే, నెక్స్ట్ చూడండి. సహజ చక్కెరను ఆల్కహాల్గా మార్చే ప్రక్రియనే మనం ఏమంటామంటే కిణ్వనము అంటాం. ఓకేనా? కిణ్వన ప్రక్రియ అంటే ఏంటంటే సహజ చక్కెరలను ఆల్కహాల్గా మార్చేటువంటి ప్రక్రియ. అంటే ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఏంటి గ్లూకోజ్, సహజ చక్కెర అంటే ఏంటి? గ్లూకోజ్ అనమాట. గ్లూకోజ్ అనేది శ్వాసక్రియలో ఏ విధంగా మారుతుంది? ఆల్కహాలు మరియు కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తుంది ఈస్ట్లో. ఈ ప్రాసెస్ని ఏమంటామంటే మనము కిణ్వనము అని పిలవడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరి ఈ కిణ్వనం అనేటువంటి ప్రక్రియను ఎవరు కనుక్కున్నారు అంటే లూయి పాశ్చర్ 1857లో ఈ కిణ్వనం అనేటువంటి ప్రక్రియను కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా మనకు టెక్స్ట్ బుక్లో కొన్ని యాంటీబయోటిక్స్ ఇచ్చినాడు. అవి ఎగ్జాంపుల్స్ ఏవేవంటే స్ట్రెప్టోమైసిన్, ఎరిథ్రోమైసిన్, టెట్రాసైక్లిన్ అనేవి మనకు యాంటీబయోటిక్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ 1929 ఇయర్స్ బాగా గుర్తుపెట్టుకోండి. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ వచ్చేసి ఎవరంటే అయినా పెన్సిలిన్ అనేటువంటి దాన్ని కనుగొన్నటువంటి వ్యక్తి అన్నమాట. వ్యాధికారక బ్యాక్టీరియాల వర్ధన పరిశోధన చేసేటప్పుడు ఈయన పెన్సిలిన్ అనేటువంటి దాన్ని కనుక్కోవడం జరిగింది. ఓకేనా? ఇక్కడ ఇదంతా స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి ఇది మీకు just number of times revise చేస్తుంటే ఈ పాయింట్స్ గుర్తుండిపోతాయి అన్నమాట. సో అందుకే నేను ఇక్కడ ఎక్కువ డయాగ్రామ్స్ కూడా మీకు చూపించడం లేదు, ఎక్కడ అవసరమో అక్కడ మాత్రమే చూపిస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఎడ్వర్డ్ జెన్నర్. ఎడ్వర్డ్ జెన్నర్ ఎవరు? మశూచి వ్యాధికి టీకాను కనుగొన్నటువంటి వ్యక్తి. ఇయర్ ఎంత? 1798. ఓకేనా? మరి ఇక్కడ మనము ఎడ్వర్డ్ జెన్నర్ అన్నారు కాబట్టి జస్ట్ మీకు గుర్తుండడానికి అంతే. మరి చంద్రుడి పైన అడుగు పెట్టినటువంటి రెండవ వ్యక్తి ఎవరు? ఎడ్వర్డ్ ఆల్డ్రిన్. ఓకేనా? జస్ట్ ఆ పదం సిమిలర్గా ఉంది కదా, అందుకు అలా చెప్తున్నా అంతే. నెక్స్ట్ వచ్చేసి నత్రజని స్థాపకాలు. మరి ఏవి అంటే best examples biological nitrogen fixers అని వేటిని పిలుస్తామంటే మనము బ్యాక్టీరియాస్ని పిలుస్తాం అనమాట. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏదంటే నీలి ఆకుపచ్చ శైవలాలు అనేవి నత్రజని స్థాపకాలకు బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వ్యాధి జనకాలు అని వేటిని పిలుస్తారు అంటే జనకాలు అంటున్నాం. ఓకేనా? అంటే వాటి నుంచి పుట్టేవి అని అర్థం. అంటే వ్యాధిని కలిగించే సూక్ష్మజీవులను మనం ఏమని పిలుస్తాం అంటే వ్యాధి జనకాలు అంటాం. నెక్స్ట్ అంటు వ్యాధులకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. ఏవేవి అంటే కలరా, జలుబు, ఆటలమ్మ, దీనినే చికెన్ పాక్స్ అంటాము. అదేవిధంగా క్షయ. ఇవన్నీ కూడా ఏంటి అంటే అంటు వ్యాధులు. నెక్స్ట్ చూడండి, మరి మలేరియా అనేటువంటి వ్యాధి వచ్చేసి మనకి ప్లాస్మోడియం వైవాక్స్ అనేటువంటి ప్లాస్మోడియం వైవాక్స్ ద్వారా మనకి వ్యాప్తి చెందుతుంది. దీనికి వాహకం ఏంది అంటే ఆడ ఎనాఫిలస్ దోమ. ఓకేనా? ఆడ ఎనాఫిలస్ దోమ ద్వారా ఈ ప్లాస్మోడియం వైవాక్స్ అనేది శరీరంలోకి ఇంజెక్ట్ చేయబడుతుంది. అప్పుడు మనకు మలేరియా వ్యాధి అనేది సంభవిస్తుంది. నెక్స్ట్ డెంగ్యూ. డెంగ్యూ వచ్చేసి దీనికి వాహకం ఏది అంటే ఆడ ఎడిస్ దోమ. ఓకేనా? ఆడ ఎడిస్ దోమ వచ్చేసి డెంగ్యూ, ఆడ ఎనాఫిలస్ దోమ వచ్చేసి మలేరియా. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ ఇవి, బాగా రివైజ్ చేయాలన్నమాట. ఎందుకు అంటే బాగా జతపరచుములో లేదంటే కింది వాటిలో సరికాని జత ఏది అని అడిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బాగా ఫోకస్ చేయండి. ఓకే, వీలైతే ఏం చేయండి అంటే ఒక చిన్న పేపర్ పైన రాసుకుని గోడ కంటించేసుకోండి. ఇట్లాంటి టర్మినాలజీ ఇట్లాంటివి ఎక్కువసార్లు రివైజ్ చేస్తేనే గుర్తుంటాయి. జస్ట్ ఒక్కసారి చదివి వదిలేద్దాంలే గుర్తుంటాయి అంటే కొంచెం కష్టమే అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి వ్యాధి సూక్ష్మజీవి ఎలా వ్యాప్తిస్తుంది అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మనకి క్షయ అనేది బ్యాక్టీరియాకి ఎగ్జాంపుల్స్ చూడండి. ఫస్ట్ క్షయ, కలరా, టైఫాయిడ్, ఈ మూడు కూడా బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి వ్యాధులు. మరి క్షయ వచ్చేసి ఎలా వస్తుంది అంటే గాలి ద్వారా, అంటే దగ్గడం వల్ల దగ్గినప్పుడు ఏమవుతుంది, నోటి ద్వారా అవి గాలిలో వ్యాపించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి గాలి ద్వారా వ్యాపిస్తుంది. కలరా వచ్చేసి నీరు మరియు ఆహారం, కలుషితమైనటువంటి నీటిని కలుషితమైనటువంటి ఆహారాన్ని తీసుకున్నప్పుడు మనకు కలరా వస్తుంది. సేమ్ ఇది టైఫాయిడ్ కూడా అంతే, కలుషితమైనటువంటి వాటర్ తాగడం వల్ల మనకేమవుతుందంటే టైఫాయిడ్ అనేది సంభవిస్తుంది. ఆల్మోస్ట్ మనకు రైనీ సీజన్స్లో ఫస్ట్ ఇంకా అసలు ఇంకా హాస్పిటల్కి పండగ అప్పుడు చెప్పాలంటే ఇవి వచ్చేది ఎవరు చూసినా బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్, బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి రైనీ సీజన్లో మనం, అంటే biology తెలిసిన విద్యార్థులుగా, కాబోయే ఉపాధ్యాయులుగా, ఓకేనా. కాబట్టి టైఫాయిడ్ అనేది ఎలా సంభవిస్తుంది అంటే కంటామినేటెడ్ వాటర్ వల్ల మనకు టైఫాయిడ్ అనేది సంభవిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తట్టు, ఇది వచ్చేసి వైరస్ అనమాట. కాబట్టి మనం వైరస్ సంబంధించినటువంటి చూద్దాం. తట్టు, chicken pox, polio, hepatitis A ఇవన్నీ కూడా వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు. మరి తట్టు ఎలా వస్తుందంటే గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. చికెన్ పాక్స్ వచ్చేసి గాలి లేదా తాకడం ద్వారా కూడా ఈ చికెన్ పాక్స్ అనేది సంక్రమిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పోలియో. పోలియో వచ్చేసి గాలి మరియు నీటి ద్వారా మరి వ్యాప్తిస్తుంది అనమాట. నెక్స్ట్ హెపటైటిస్ ఏ నీటి ద్వారా వ్యాప్తిస్తుంది. ఇక్కడ మెనింజైటిస్ అనేటువంటిది కూడా మనకి నీటి ద్వారానే వ్యాప్తిస్తుంది. ఇక్కడ 8th క్లాస్లో అయితే లేదా పాయింట్, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం మలేరియా. మలేరియా వచ్చేసి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రోటోజోవాల వల్ల, ప్రోటోజోవా అది దేనివల్ల ఆడ ఎనాఫిలస్ దోమ ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు నత్రజని సైకిల్ గురించి ఒకసారి చూద్దాము. అంటే వాతావరణంలో నత్రజని భూమికి ఎలా అందుతుంది, భూమి నుంచి వాతావరణంలోకి తిరిగి ఎలా వెళ్తుంది అనేటువంటి పాయింట్ మనం ఇక్కడ చూద్దాం, ఓకేనా. మరి వాతావరణంలో నైట్రోజన్ అనేది దాదాపు 78% అధిక మోతాదులో మనకు నైట్రోజన్ వాయువు అనేది ఉంది. ఇది ఎలా భూమికి చేరుతుంది అంటే మెరుపుల వలన. ఎప్పుడైనా మెరుపులు సంభవించినప్పుడు కూడా ఈ నత్రజని అనేది భూమికి చేరబడుతుంది అన్నమాట. అదేవిధంగా నత్రజని స్థాపక బ్యాక్టీరియాస్ వలన బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు అంటే మనం రైజోబియం బ్యాక్టీరియా అని చెప్తాం. ఎక్కడుంటుంది రైజోబియం బ్యాక్టీరియా? వేరు బుడిపలలో, వేరుశనగ యొక్క వేరు బుడిపలలో మనకి ఈ బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఇది ఏం చేస్తుంది? నేలలో ఉన్నటువంటి నైట్రోజన్ను ఆ బ్యాక్టీరియా తీసుకుని మొక్కకు అందిస్తుంది కదా. ఈ నైట్రోజన్ అనేది ఇవి ఏం చేస్తుంది? బ్యాక్టీరియా N2ను N2 సమ్మేళనాలుగా చేసి భూమికి అందిస్తా, నేలలో నేలకు అందిస్తుంది అనమాట. అదేవిధంగా ఈ నేలలో ఉన్నటువంటి N2 సమ్మేళనాలు అనేవి ఏం చేస్తాయంటే మొక్కలు గ్రహిస్తాయి. మొక్కలను తినడం వల్ల మరి ఏమైతే జంతువులకు కూడా అందించబడుతుంది. ఈ విధంగా ఏమంటారు, నేలలో ఉన్నటువంటి నైట్రోజన్ అనేది మొక్కలు జంతువులు వినియోగించుకుంటే మిగిలిపోయినది ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, మనకి బ్యాక్టీరియా N2 సమ్మేళనాలను N2 వాయువుగా మారుస్తాయి. ఎప్పుడైతే వాయువుగా మారుస్తుందో అది తిరిగి మళ్ళీ వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. మరి ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి, మొక్కలు జంతువులు తింటాయి అంటున్నాం. మరి మనం తిన్న తర్వాత విసర్జాల నుండి అదేవిధంగా కళేబరాల నుండి కూడా మనకు నైట్రోజన్ అనేది విడుదలవుతుంది అనమాట. ఎప్పుడైతే నైట్రోజన్ విడుదలవుతుందో అది ఆటోమేటిక్గా విసర్జితాలు కళేబరాల నుంచి ఏమవుతుంది, భూమిలోకి మళ్ళీ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ విధంగా భూమి తిరిగి మళ్ళీ N2ను గ్రహించుకుంటుంది అనమాట. సో ఈ విధంగా మనకు నైట్రోజన్ అనేది జరుగుతుంది, ఏమంటారు, రీసైకిల్ జరుగుతుంది అనమాట. మరి మనకు I think ఇది 7th class సోషల్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనుకుంటా ఇది. మనకి ఏమంటే వాతావరణంలో 78% నైట్రోజన్ ఉంటే ఆక్సిజన్ 20% ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వచ్చేసి 0.03% ఉంటుంది, ఆర్గాన్ వచ్చేసి 0.93% ఉంటుంది, ఇతర వాయువులు అనేవి 0.054% అనేది ఉండడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్ కదా? సో ఇవన్నీ మనకు చదివే పాయింట్స్ కాబట్టి డెఫినెట్లీ బాగా వర్కౌట్ చేయండి వీటిపైన. అండ్ రేపటి లెసన్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, మీ అప్రిషియేషన్స్ ఏమైనా ఉన్నా డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అవి నాకు అంటే మీ కామెంట్స్ చూసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలామంది వీడియోస్ బాగున్నాయి మ్యామ్ అని చెప్తున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని ఇమేజెస్ కలెక్ట్ చేసి అన్నీ గ్యాదర్ చేసి మీకోసం అంటే ఈజీగా అర్థం అవ్వాలి అనేటువంటి వేలో నేను వెళ్తున్నా ముందుకు. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అది ఒక మంచి బూస్టప్ లాగా ఉంటుంది అనమాట ఎవరికైనా కానీ, నాకొక్కటే కాదు, చాలామంది యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో అట్లాంటి కామెంట్స్ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకొంచెం ఎక్కువ చేయాలి, ఇంకొంచెం మంచిగా చేయాలి అనిపిస్తుంది. So thank you, thank you so much for your support. And definitely subscribe కూడా చేసుకోండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. And thank you, thank you so much and have a nice day.